మన నేత జనసేన రాష్ట్ర అధ్యక్షులు మరియు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చేసినటువంటి జనసేన నాయకులకు కార్యకర్తలకు మహిళలకు సారీ వీర మహిళలకు ఇక్కడికి వచ్చినటువంటి వేదిక అందించినటువంటి పెద్దలు మంత్రి వర్యులు మనోహర్ గారికి అలాగే దుర్గేష్ గారికి పెద్దలు నన్ను పార్టీలో చేర్పించేదానికి ముందుకు వచ్చి నన్ను తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా నాగబాబు గారికి అలాగే వేదిక విచారణ అలంకరించినటువంటి ఎంపీలకు ఎమ్మెల్యేలకు జనసేన నాయకులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం మీరందరూ కూడా పన్నెండు ఆవిర్భావ దినోత్సవాలు జనసేనకు సంబంధించి అటెండ్ అయి ఉంటారు కానీ నేను నాది నాకు ఇది మొదటిది అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి అనేవాడు వైసీపీ విడిపోతా విడి విడిపోయి బయటకు వస్తాడా అనుకొని చాలామంది మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి నాకు క్షమించండి కొద్దిగా ఎందుకంటే మొదటిసారి కాబట్టి ఒక ఐదు నిమిషాలు తీసుకుంటాను దయచేసి మనోహర్ గారు క్షమించాలని కోరుకుంటా కోరుకుంటామన్నా మొదటగా నాకు రాజకీయ భిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చెప్తాను వినండి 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 నాకు రాజశేఖర రెడ్డి గారైనా ఎన్టీ రామారావు గైనా నాకు ఇష్టం నేను జైతేష్ వినాలా నేను నిజాలు చెప్తాను పిఠాపురం సాక్షిగా అన్ని నిజాలే చెప్తాను వినాలా నాకు జరిగిన విషయాలు కూడా చెప్తాను తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితే రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి నేను మంత్రి పదవి వాళ్ళు వదులుకొని ఆయన వెంట నడిచాను నేను నాలుగు సంవత్సరాలు మనోహర్ గారికి తెలుసు నాలుగు సంవత్సరాలు మంత్రి ఉంది నాకు అయినా కానీ నాకు రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి మానవత్వం అనేది ఉంది కాబట్టి నేను ఆ రోజు ఆయనకి తలిచాను కానీ ఏం జరిగింది నాకు మంత్రి వదిలిపెడితే మంత్రి ఇచ్చి మంత్రి తీసేశాడు అవన్నీ నేను కూడా బాధపడిన నేను మంత్రి అనేది ఐ డోంట్ కేర్ ఆ రోజు నాలుగు సంవత్సరాలకే వదిలిపెట్టాను నేను ఒకటే చెప్తా ఉన్నా మన వంశీ గారిని ఆయన ఆయన చెప్పాడు కదా మన ఈయన సినిమా యాక్టర్ పేరేంటి పోసాని మురళి గారు వాళ్ళని అరెస్ట్ చేస్తే ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి గారు పోయి వాళ్ళని పరామర్శిస్తాడు నేను ఒకటే చెప్తా ఉన్నా రఘురామకృష్ణరాజు గారిని నిన్ను ఏదో మాట్లాడితే ఆయన లోపలు పెట్టించి కుదగొట్టించి కాలు చేతులు ఎర్రగొట్టించి లోపలి పెట్టించావే పదిహేడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని భార్య గురించి మాట్లాడితే వాళ్ళకి బాధ కలగదా అని అడుగుతా ఉన్నా ఆ రోజే నేను ఖండించాను నేను అసెంబ్లీలో ఆ రోజే అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి మాట్లాడావు కోసాన్న మురళకృష్ణ గారు ఆయన కళ్ళైరు చేస్తుంటే లక్షలాది మంది జనసేనికులు తుప్పు తుప్పుగా రాల కొట్టేవాళ్ళు ఆయన మౌనం వచ్చారు నేనైతే చెప్తా ఉన్నా కుటుంబాన్ని అలా మాట్లాడారు కాబట్టి వాళ్ళని తొమ్మిది నెలలు ఇంకా తొమ్మిది నెలల తర్వాత అరెస్ట్ చేశారు నేనైతే గవర్నమెంట్ ఇచ్చిన మసటోజే లాఠీతో రాల కొట్టించిన లాభం ఇప్పించేవాడిని కూడా ఇస్తా బాబు అర్థం చేసుకుంటా ఉన్నా చేసినటువంటి దుర్మాలు ఎక్కడ పోవు దుర్మార్గానికి ఎక్కడికి పోవు ఒకటే చెప్తా ఉన్నా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే రెండు సార్లు మంత్రి అయినా కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వైసీపీని ఒకరోజు అందరినీ తిడుతూ ఒక బాల్యే శ్రీనివాసరెడ్డి గారు లాంటి మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు చెప్పిన రోజే నేను జనసేన చేరు ఉండాలి అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఆ రోజు చేరకపోవటం నా దౌర్భాగ్యం నేను ఈరోజు చెప్తా ఉన్నా స్పీచ్ తొమ్మిది నెలలు అయిపోయిందమ్మా ఇవ్వటం అందువల్ల గొంతుది అయిపోయింది దయచేసి నేను మీ పిఠాపురం సాక్షి నిజాలే చెప్తా ఉన్నా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చిన్న చిన్న కార్యకర్తల మీద కేసులు పెట్టి లోపలేశారు వాళ్ళని కాదండి లోపల వేయాల్సింది కోట్లు సంపాదించున్నారు వాళ్ళు ఇంకా లోపలేలా అదే నా బాధ స్కాములు చేస్తున్నారు కార్యకర్తలు పట్టించుకోలేదు కోట్లు సంపాదించి ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న మొన్న మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కౌన్సిలర్ అన్నాడు ఏదో అన్నాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్న దయతోటి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు మీ నాన్న అందమే అడ్డు పెట్టుకొని మా నాయకుడు ఇప్పుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తితోటి ఈరోజు లక్షలాది మంది అభిమాన పాత్రులు అయ్యాడని పెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం మీ నానితోటి వెనక ఒకసారి ముఖ్యమంత్రి అయ్యావు ఇంకా చూద్దాం నేను ఒకటి రోజు చెప్తా ఉన్నా నాకు నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు రాశారు చాలామంది కొన్ని పత్రికల్లో మీడియా రాశారు ఏం రాశారు బాల్యేని గారు చాణక్యుడు కూటమిని విడగొడతాడని చెప్పి కొన్ని పత్రికలు రాసినాయి నేనైతే నేను అన్నాను నేను అనుకున్నాను నా వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఏ ఇది రాకూడదు ధ్యేయం నా కోరికల్లా ఆయన పెదికి పైకి ఎదగాలని తప్ప వేరే ఉద్దేశం లేదు నేను ఆయన కలిసినప్పుడు ఒకటే అడిగా అందరనుకున్నారు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్ ఇస్తారని చెప్పి కొన్ని మిత్రపత్రికలు రాశారు నేను ఆయన ఏమీ అడగలేదు ఒకటే అడిగా సార్ మీతో నాకు సినిమాలు ఉంది సార్ అని అన్నా నా కోరిక అదే సార్ నేను ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యా రెండు సార్లు మంత్రి అయ్యా చాలా నాకు ఇట్లాంటి బూతులు తిట్టే రాజకీయాలు మాకు వద్దు సార్ మీతోటి ప్రయనం చేస్తా జనసేనని నా సాయశక్తులా నేను చేయగలిని మా జిల్లాలో ఆరు నెలల తర్వాత కార్పెట్లను చేర్పించాం మీరు ఛాన్స్ ఇవ్వండి మా జిల్లాల జిల్లా పరిషత్ అన్నీ కూడా జనసేన చేస్తానని కూడా మొదలు చేసుకుంటా ఉన్నా మాకు ఇవ్వండి ఛాన్స్ నన్ను ఆపద్దు నాకు జరిగిన అన్యాయం మళ్ళా రోజు మీటింగ్లో చెప్తా ఒక రోజు చెప్తే సరిపోదు ఎందుకంటే టైం లేదు కాబట్టి నాకు అన్యాయం జరిగిందని చెప్తా జగన్మోహన్ రెడ్డి గారి చేసినటువంటి అన్యాయాలని చెప్తా నాకు జరిగినటువంటి అన్యాయాలు నేను ఒకటే చెప్తా ఉన్నాను సార్ మీ కూడా దయచేసి జనసేన కార్యకర్తని చూస్తున్నాను అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను చాలా మంది గెలిపించారు కార్యకర్తల్ని జనసేన వాళ్ళు పట్టించుకోవటం లేదు దయచేసి దయచేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని ఒక ప్రెస్ ఫీట్ పెట్టి ఎమ్మెల్యేలందరికీ ఫిరాయ ఫురాయించండి జనసేన కార్యకర్తలు కూడా మీరు వాళ్ళకి రావాల్సినటువంటి రేష ప్రకారంగా వాళ్ళు కష్టపడి పనిచేశారు ఇప్పుడు ఇప్పుడు తెలియదు ఆ బాధ రేపు ఎలక్షన్ తెలుస్తుంది వాళ్ళు నన్ను వాళ్ళు అడుగుతారు రేపు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ ఎమ్మెల్యేలకు ఉంటుంది కాబట్టి ఇద్దరు కూడా ఇప్పుడే వెంటనే అది చేస్తే మీకోసం ప్రాణాలు వాళ్ళు ఉన్నారు ఇక్కడ అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి కాబట్టి మనం మీరు అంటే నేను ఇలా మాట్లాడుతున్నా నేను అడుకోకుండా నాయకులు మన నాయకుడు బాగుండాలని కోరుకోవాలి అలాగే అలాగే మీరు కూడా జన సైనికులు కూడా మీరు కూడా మీ పక్కన వాళ్ళని మంచి మంచిగా చూడండి మన పార్టీ పైకి తీసుకొచ్చేదానికి మన నాయకుడు ఇంకా ఎదిగేదాని కోసం ఇంకా కూడగొట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని కూడా ఈ సభంగా తెలియజేసుకుంటా ఉన్నాం మన నాయకుడు మనల్ని కాపాడతాడు మన నాయకుడిని కోసం మీరందరూ కూడా కష్టపడాలని చెప్పి కూడా కోరుకుంటూ నా ప్రాణం ఉన్నంత వరకు నేను పవన్ కళ్యాణ్ తోటి గారితోటే ఉంటాను నాకు పదవి వచ్చినా రాకపోయినా పర్వాలేదు నేను పవన్ కళ్యాణ్ తోటే ఉంటాను నేను రాజకీయంలో నాకు జరిగిన అన్యాయాలు ఒకటి కాదు రెండు కాదు మా నానిచ్చిన నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా పిఠాపురంలో అమ్మవారి సాక్షిగా మా నానిచ్చిన ఆస్తిలోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నా అయినా కానీ నేను లెక్క చేయను నాకున్నటువంటి ఇది కూడా నాకున్నటువంటి మా వి నాకున్నటువంటి ఆస్తిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్షణి కూడా ఈ స్వభావంగా తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి అది త్వరగాలో మీరు చెప్తాను అవన్నీ కూడా అని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్లు వస్తాయి నాకు తెలుసు ఛాలెంజ్ చేస్తున్నా నేను ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా మొత్తం మన జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ అండి నా మీద కూడా సహా ఎంక్వైరీ చేయండి ఎవరు అన్యాయం చేశారో ఎవరు తప్పులు చేశారో ఎవరు కొట్టు సంపాదించారో మతం బయట పెట్టాలని కూడా ఈ సహాయంగా తెలియజేసుకుంటా ఉన్నా ఈ ఉక్రోషం ఈ బాధ నాకు తెలుసు మా కుటుంబానికి తెలుసు మా కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బాల్య మంచివాళ్ళు అని అన్నప్పుడే నాకు ఆ రోజు నేను చేరున్నాసింది సిద్ధి కళ్యాణ్ గారిని కానీ ఈరోజు అది నాకు ఆ రోజు లాధ కాబట్టి ఈ రోజు ఇలా ఉన్నాను నాకు పోయినా పర్వాలేదు కానీ నేను ఆయన సేవ చేసుకున్నాను కానీ నా కోరిక నాకు రాజకీయ పదవి ఇచ్చిన కాకపోయినా కూడా ఒక్క కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నాకు మాటిచ్చాడు సినిమా తీస్తానని ఆ సినిమా తీస్తే చాలని చెప్పి కూడా శ్రీ గారు తెలియజేసుకుంటూ సేవ తీసుకుంటున్నా జై జనసేన